ఆనాడు సంవత్సరానికి ఎకరాకు పదివేలు ఇస్తే ఈనాడు రైతు భరోసా పథకం కింద సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు. మొన్న జరిగిన రైతు భరోసా కార్యక్రమంలో తొమ్మిది రోజుల్లో ఒక కోటి యాభై లక్షల ఎకరాలకు తొమ్మిది వేల కోట్ల రూపాయలు మీ ఖాతాలలో టకా టకా టకామని మీకు కనక వర్షం కురిపించి రైతు భరోసాలో భాగంగా తొమ్మిది వేల కోట్ల రూపాయలు మూడు నెలల కింద రైతు భరోసా పథకంలో ఇచ్చినాం. రైతు రుణమాఫీ ఆనాటి ప్రభుత్వం లక్ష రూపాయలు రుణమాఫీ చేస్తా అని నాలుగు విడతలని మిత్తి మేమే కడతామని అసలు మిత్తి తడిసి మోపెడై నెత్తి మీద అప్పై రైతు చేతిలోకి చిప్పొచ్చింది తప్ప రైతు రుణమాఫీ జరగలేదు. ఆయన గారు ఇచ్చింది అసలు కాదు కదా, వడ్డీకే సరిపోలే. కానీ మన ప్రభుత్వం అధికారులకు వచ్చిన వెంబడే ఇచ్చిన మాట ప్రకారం ఇరవై ఐదు లక్షల ముప్పై ఐదు వేల మంది రైతులకు ఇరవై వేల ఆరు వందల పద్నాలుగు కోట్ల రూపాయలు రైతు రుణమాఫీ రెండు లక్షల రూపాయల వరకు చేసి ఇచ్చిన మాట నిలబెట్టుకున్న ప్రభుత్వం, రైతులను ఆదుకొని గుండెల్లో పెట్టి చూసుకున్న ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యం అని చెప్పి నేను ఈరోజు చెప్తున్నా. ఈనాడు భారతదేశంలోనే మీడియా మిత్రులు రాసుకోవాలి, ఆనాడు వరి పండిస్తే ఉరి అన్నాడు, ఈనాడు దేశంలోనే అత్యధికంగా వరి పండిస్తున్న రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం. మూడోసారి భారతదేశంలోనే వరి ఉత్పత్తిలో మొదటి స్థానంలో నిలబడ్డది. ఒక లక్ష యాభై ఆరు ఒక కోటి యాభై ఆరు లక్షల మెట్రిక్ టన్నుల ఉత్పత్తిని ఒకే ఒక్క సీజన్లో పండించి పంజాబ్ హర్యానాలను దాటుకొని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రెండింతలు అధికంగా వడ్లు పండించిన రాష్ట్రం తెలంగాణ రాష్ట్రంలో ఉంది. మరి ఆనాడు వడ్లు కొనమంటే కొనకపోతే కల్లాలలోనే రైతులు ప్రాణాలు వదులుకున్నది మనం చూసినాం. పోలీసులతోని లాఠీ చార్జీలు చూసినాం. ఈనాడు కల్లోలంలో ఉన్న కల్లాలను ఈ ప్రభుత్వం ఆదుకొని రైతులు పండించిన ప్రతి గింజను ఈరోజు మనం కొనుగోలు చేసినాం. సన్న వడ్లకు ఐదు వందల రూపాయల బోనస్ ఇచ్చినాం.